హాయ్ ఫ్రెండ్స్, అల్లం చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశలోకి అయితే టేస్ట్ చాలా బాగుందండి. ముందుగా స్టవ్ వెలిగించి బాంటీ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ధనియాలు, జీలకర్ర ఒక స్పూన్ తీసుకుని వేసుకోవాలండి. ఇవి ముందుగా వేయించుకుందాము. చూస్తున్నారు కదండి, వేగిపోయినాయి. ఇప్పుడు శనగపప్పు, మినపప్పు వేసుకుందాము. వెల్లుల్లి రెబ్బలు వేసుకుందామండి. కరివేపాకు, తాలింపు అయితే అంతా వేగిపోయింది. అల్లం ముక్కలు వేసుకుందాము. టమాటాలు వేసుకుందామండి. ఒక టమాటా వేసుకుంటే సరిపోతుంది. ఎండుమిర్చి వేసుకుందామండి. మూత పెట్టేసుకుందాము, అంతా వేగిపోతుంది. చూస్తున్నారు కదండి, మూత తీసిన తర్వాత వీడియో అయితే షూట్ చేసి చూపిస్తున్నాను. అంతా వేగిపోయిందండి. టమాటా కూడా మగ్గిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారాక మిక్సీ పట్టేసుకోవాలండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసుకుందాము. కొద్దిగా బెల్లం ముక్క వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టేసుకుందాము. ఎంతో టేస్టీ అయిన అల్లం చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా బౌల్లోకి తీసేసుకుందాము. ఇడ్లీలోకి, దోశలోకి చాలా బాగుంటుందండి ఈ అల్లం చట్నీ. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.